పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సమయంలో తాను ప్రయాణిస్తున్న వాహనం కింద పడి వృద్ధుడు మృతి చెందిన ఘటనలో వైసీపీ అధినేత జగన్పై కేసు నమోదైంది. రెండో నిందితుడిగా ఆయన పేరును పోలీసులు FIRలో చేర్చారు. నల్లపాడు స్టేషన్లో మృతుడి భార్య లూర్దు మేరీ చేసిన ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. తాజాగా వెలుగులోకి వచ్చిన వీడియోతో జగన్ వాహనం కింద పడి మృతి చెందిన విషయం నిర్ధారణ కావడంతో కల్పబుల్ హోమిసైడ్ కింద సెక్షన్లు మార్చారు. నేరం నిరూపణైతే జగన్కు జీవిత ఖైదు పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
పల్నాడు జిల్లా పర్యటన వేళ గుంటూరులో రోడ్డు ప్రమాదంలో మరణించిన సింగయ్య మృతికి మాజీ సీఎం జగన్ వాహనమే కారణమని పోలీసులు తేల్చారు. ఈ కేసులో A2గా జగన్ను FIRలో చేర్చినట్లు వెల్లడించారు. ఈ నెల 18న జగన్ తాడేపల్లి నుంచి రెంటపాళ్లలో విగ్రహావిష్కరణకు వెళ్లడానికి కాన్వాయ్ వాహనాలతో పాటు 3 వాహనాలకు మాత్రమే పోలీసులు అనుమతిచ్చారు. కానీ ఇందుకు విరుద్ధంగా తాడేపల్లి నుంచి 50 వాహనాల్లో జగన్ రెంటపాళ్ల బయలుదేరారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏటుకూరు బైపాస్ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద జగన్ ప్రయాణిస్తున్న వాహనం సింగయ్యను ఢీకొట్టింది. సర్వీస్ రోడ్లోకి వచ్చేటప్పుడు వైసీపీ కార్యకర్తలు జగన్ ప్రయాణిస్తున్న వాహనం ముందు భాగంలో ఎక్కి బీభత్సం సృష్టించడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో జగన్ తన వాహనంపై నుంచే అభివాదం చేస్తూ ముందుకు కదలగా ఆ వాహనం టైరు కిందే సింగయ్య పడినట్లు వైరల్ అయిన వీడియోలో కనిపించింది. సింగయ్య వాహనం కింద పడినట్లు స్థానికులు అరుస్తూ అప్రమత్తం చేసిన వైసీపీ శ్రేణులు జగన్, డ్రైవర్ ఏమాత్రం పట్టించుకోలేదు. వాహనాన్ని ముందుకు పోనిచ్చారు. ఇదే విషయాన్ని పోలీసులు ధృవీకరించారు. ప్రమాదం జరిగిన తర్వాత గాయపడిన చీలి సింగయ్యను రోడ్డు పక్కన పడేసి వైసీపీ కార్యకర్తలు ముందుకు సాగారు. కనీస మానవత్వం మరచి బాధితుణ్ణి లాన్లో వదిలి వెళ్లిపోయారు. తర్వాత సమాచారం రావడంతో 108లో బాధితుణ్ణి ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. అయితే అప్పటికే సింగయ్య మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారని వెల్లడించారు. సింగయ్య భార్య లూర్త్ మేరీ ఫిర్యాదు మేరకు 106(1) సెక్షన్ కింద కేసు నమోదు చేశామన్నారు. దర్యాప్తులో భాగంగా ఘటనకు సంబంధించి పలు వీడియో, సీసీ కెమెరా, డ్రోన్ వీడియోల ఫుటేజీలు పరిశీలించామన్నారు. ప్రత్యక్ష సాక్షుల్ని విచారించామని, మాజీ సీఎం జగన్ వాహనం ఫార్చ్యూనర్ చక్రం కింద సింగయ్య పడిపోవడం, చక్రం అతనిపై ఎక్కుతున్నట్లుగా వీడియో ఆధారం దొరికిందన్నారు. లభించిన ఆధారాల మేరకు కేసుకు అదనంగా సెక్షన్లు మార్చామన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో కారులో ప్రయాణించిన driver Ramanareddy, YS Jaganmohan Reddy, Jagan PA K నాగేశ్వరరెడ్డితో పాటు వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజనీపై చట్టపరంగా చర్యలు ఉంటాయని తెలిపారు.
మన ఎక్స్సీఎం గారు వెహికల్, ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి వాళ్ళు పడిపోవడం, దాని వెహికల్ టైర్ ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్ గా దొరికింది. దాని మేరకు మనం 106 సబ్ క్లాస్ 1 BNS section ని మళ్ళీ 105 BNS కిందకి మనం మార్చడం, అలాంగ్ విత్ 49 BNS కిందకి సెక్షన్ ని మార్చేసి దానిట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పెర్నాని అండ్ విడదల రజని గారు అందరినీ కూడా అక్యూజ్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది. సో ఇది మన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఇంకా ఇన్ డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ కేసుని యాజ్ పర్ లా ఫైనలైజ్ చేస్తాం.
ఒక వ్యక్తి చావుకు కారణమైనప్పుడు కల్పబుల్ హోమిసైడ్ కింద పోలీసులు సెక్షన్లు నమోదు చేస్తారు. ఈ కేసులోనూ జగన్ సహా మిగతా వారిపైన ఈ సెక్షనే పెట్టారు. నేర నిరూపణ జరిగితే జీవిత ఖైదు విధించొచ్చు. నేర తీవ్రతను బట్టి 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించేందుకు వీలుందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.